సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Afghanistan దాని పొరుగు దేశం పాకిస్తాన్ మధ్య సరిహద్దు ఘర్షణలకు తాత్కాలికంగా బ్రేక్ పడినా మాట యుద్ధం మాత్రం కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్ ఆరోపణలను తాలిబన్లు గట్టిగా తిప్పికొడతా ఉన్నారు. ఏమాత్రం తగ్గేదే లేదన్నట్లుగా తాలిబన్లు పాక్ మీద విరుచుకుపడుతున్నారు మాటలతో. తాజాగా తమ దేశానికి పాకిస్తాన్కు మధ్య జరుగుతున్న సరిహద్దు ఘర్షణల వెనక భారత్ హస్తం ఉంది అంటూ పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఆరోపణలను తాలిబాన్ వ్యవస్థాపకుడు ముల్లా ఉమర్ కుమారుడు ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రి మహమ్మద్ యాకూబ్ సంచలనంగా ఆయన కొంచెం తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. పాకిస్తాన్ చేసిన ఆరోపణల్లో అసలు నిజమే లేదని చెప్పి స్పష్టం చేశారు. మా భూభాగాన్ని ఇతర దేశాలకు వ్యతిరేకంగా ఉపయోగించాలనే విధానం తమకు లేదని చెప్పారు. ఇకపై నుంచి స్వతంత్ర దేశంగా భారత్తో సంబంధాలు కొనసాగిస్తాం, భారత్తో మాకు మంచి మైత్రి ఉంది, అది భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. మోదీ పాలనను కూడా ఆయన ప్రశంసించినటువంటి పరిస్థితి ఉంది. భారత్ వంటి బలమైన దేశాలతో బంధం బలోపేతం చేసుకుంటే తమకు ఉపయోగకరమని యాకూబ్ చెప్పాడు. యాకూబ్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు పాకిస్తాన్కు గట్టి దౌత్యపరమైనటువంటి షాక్ ఇచ్చిన పరిస్థితుంది. మోదీ మంచి నాయకుడు, ఆయన ఎవరు మంచి ఆలోచనలతో ఉన్నటువంటి పాలకుల్ని ఆదరిస్తాడు. తమ దేశం కోసం, తమ దేశ ప్రజల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, సో అలాంటి వాళ్ళను భారత్ గౌరవిస్తుంది. వాళ్ళు కూడా అభివృద్ధి పదాన ముందుకు పోవటానికి మోదీ లాంటి నాయకుడు సాయం చేస్తాడు అని చెప్పి మోదీని పొగిడిన పరిస్థితుంది. ఇది పాకిస్తాన్కు ఏమాత్రం కూడా నచ్చని పరిస్థితి కనిపిస్తుంది. దౌత్యపరంగా ఒక గట్టి షాక్ పాకిస్తాన్కి ఆఫ్ఘాన్ ఇచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆఫ్ఘాన్ తాలిబాన్ నాయకత్వం భారత ఒడిలో కూర్చొని సరిహద్దు ఉగ్రవాదానికి పాల్పడుతోందని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఆరోపించినటువంటి నేపథ్యంలో ఈ ఖండన అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రి భారత్తో సంబంధాలు బలోపేతం చేసుకుంటామని ప్రకటనకు బలం చేకూరేలా ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తకి ఇటీవల భారత్లో 6 రోజుల పాటు పర్యటించి వెళ్లారు. ఈ పర్యటన ముగిసిన వెంటనే భారత్ కూడా తన దౌత్య సంబంధాలను పెంచుకుంటూ కాబూల్లోని తన టెక్నికల్ మిషన్ను పూర్తి స్థాయిలో రాయబార కార్యాలయంగా పునరుద్ధరించింది. ఇదే పాకిస్తాన్కు మండటానికి కారణమైంది. పాకిస్తాన్ ఈ స్థాయిలో రెచ్చిపోయేలా మాట్లాడటానికి కారణమవుతోంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు పాత మిత్రులైన ఈ రెండు దేశాల సంబంధాలను మరింత దెబ్బతీసినట్టుగా పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్ భారత్కు అనుకూలంగా స్పందిస్తూ పాకిస్తాన్ ఆరోపణలను తిరస్కరించడమే కాక ఢిల్లీతో తమ బంధాన్ని పటిష్టం చేసుకుంటామని ప్రకటించడం ఒక కీలకమైనటువంటి మలుపు. ఇది ఆఫ్ఘనిస్తాన్ తన విదేశాంగ విధానంలో స్వతంత్ర వైఖరిని తీసుకున్నట్లు, తన జాతీయ ప్రయోజనాల మేరకు ఇరుగు పొరుగు దేశాలతో సంబంధాలను బలోపేతం చేసుకోవటానికి అడుగులు పడినట్టుగా అర్థమవుతోంది. సో ఓవరాల్గా పాకిస్తాన్కు ఇప్పుడు చెమటలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్కు ఏమాత్రం నచ్చట్ల ఆఫ్ఘనిస్తాన్ భారతదేశం కలిసిపోవటం, దౌత్యపరంగా స్నేహం చేయటం, ఆఫ్ఘనిస్తాన్ మంత్రి ఇక్కడికి వచ్చి మాట్లాడటం, ఇవన్నీ చూస్తే ఆఫ్ఘనిస్తాన్ పట్ల కడుపు మంటతో రగిలిపోతుంది, ఒక ద్వేషంతో రగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే భారత్ ఆదేశాలతోనే పాకిస్తాన్ మీద ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం చేస్తుంది, మా మీద వాళ్ళు కాలు దువ్వుతున్నారంటే దాని వెనకాల భారత్ ఉందని చెప్పి ఈ విధమైనటువంటి మాటలు పాకిస్తాన్ మాట్లాడింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ దానికి ధీటుగా బదులిచ్చింది. మాది స్వతంత్ర ఆలోచనలతో ముందుకు పోయే దేశం, మేము ఎవరితోనైనా కలుస్తాం, పొరుగు వాళ్ళు బాగుండాలని కోరుకుంటాం, అందుకే మోదీ లాంటి నాయకుడిని కూడా కలిసి మేము కూడా అభివృద్ధి కావాలని కోరుకుంటాం కాబట్టి అలాంటి ఆలోచన చేస్తున్నాం. మీలాగా ఉగ్రవాదుల్ని పెంచి పోషించి పక్క దేశాల మీద విషం చిమ్మే స్థాయిలో అలాంటి ఆలోచన మాకు లేదు అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పరిణామం మాత్రం అంతర్జాతీయ సమాజం చాలా నిశ్చితంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పాకిస్తాన్ ఎప్పుడైతే ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ పూర్తిగా అధపాతాళానికి వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో at the same time Afghanistan తన దేశం గురించి ఆలోచిస్తూ, తన అభివృద్ధి గురించి ఆలోచిస్తూ, తన పౌరుల గురించి ఆలోచిస్తూ రోజు రోజుకి తన అవకాశాలని మెరుగుపరుచుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకొస్తోంది. సో ఈ రెండు దేశాల వ్యవహార శైలిని కూడా నిశితంగా గమనిస్తున్నటువంటి అంతర్జాతీయ విశ్లేషకులు ఆఫ్ఘనిస్తాన్ ఎదుగుతోంది, ఆఫ్ఘనిస్తాన్ మారుతోంది, ఆఫ్ఘనిస్తాన్ ఆలోచన మారుతోంది, వాళ్ళు అభివృద్ధి కోరుకుంటున్నారు, కానీ రోజు రోజుకి దిగజారిపోతుంది పాకిస్తాన్. ఈ రెండు దేశాల మధ్య తేడా ఇది అని చెప్పి విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్పందించండి. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ రెండు దేశాలని చూస్తే, ప్రస్తుత పరిణామాల్ని అబ్జర్వ్ చేస్తే మీకేమనిపిస్తుంది? Please comment.